Baahubali the conclusion విడుదలకు మరో మూడు వారాల సమయం మాత్రమే ఉంది. ఇండియా అంతటా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఎన్నో ప్రశ్నలకు సమాధానం తెలిపేందుకు ఇంకా ఇరవై రోజులు ఆగాల్సిందే. బాహుబలి టూపై అంతా ఎంతో ఆసక్తిగా ఉన్న సమయంలో బాహుబలి ది బిగినింగ్ను రిలీజ్ చేశాడు హిందీ వర్షన్ నిర్మాత కరణ్ జోహార్. బాహుబలి టూపై ఉన్న ఆసక్తితో మొదటి భాగానికి ఇప్పుడు మంచి రెస్పాన్స్ వస్తుందని ఆశించారు. కానీ బాహుబలి the beginning మొదటి రోజునే కేవలం నలభై లక్షల రూపాయల కలెక్షన్ మాత్రమే రాబట్టగలిగింది. రిలీజ్ పరంగా చూస్తే ఇది ఫ్లాప్ అనాల్సిందే. అయితే సినిమా ఫ్లాప్ అయినా బాహుబలిని మళ్ళీ రిలీజ్ చేయాలనే ఆలోచన సూపర్ హిట్ అనాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు వెయ్యేసి థియేటర్లో ఇంతగా బాహుబలి గురించి ప్రచారం చేయాలంటే చాలా మొత్తం వెచ్చించాల్సి ఉంటుంది. కానీ రిలీజ్ కారణంగా ఇదంతా ఉచితంగా జరిగిపోయింది. అందరూ మూడు వారాల ముందు నుంచే బాహుబలి గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. దీంతో ఎదురు నలభై లక్షలు పుచ్చుకొని మరీ ప్రచారం చేసినట్లు అయింది పరిస్థితి. అందుకే బాహుబలి ఫ్లాప్ అయినా రిలీజ్ ఆలోచన మాత్రం సూపర్ హిట్ అనాల్సిందే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఫిల్మీ స్టార్స్ బోలెడంత న్యూస్ బోల్డ్గా.